హాయ్ ఫ్రెండ్స్, అయితే పిల్లలు కాలేజీకి వెళ్ళిపోయారు. మనకైతే మా మరిది గారు మా ఆడపడుచు వాళ్ళు వస్తున్నారు. అందుకని చెప్పేసి స్పెషల్గా చింతకాయలు వేసి చేపల పులుసు చేస్తున్నాను. మనకి నార్మల్గా అయితే చింతపండు పులుసుతో చేపల పులుసు చేసుకుంటాము. ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. మనకి వింటర్ సీజన్లో చక్కగా చింతకాయలు దొరుకుతూ ఉంటాయి. ఆ చింతకాయలు వేసుకుని చేపల పులుసు చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉండిద్ది. మనకి సమ్మర్ వచ్చేసరికి ఏమో మామిడికాయలు దొరుకుతాయి. ఏ కాలంలో ఫ్రూట్ ఆ కాలంలో మనం చక్కగా యూస్ చేసుకుంటూ ఉంటుంటే చాలా అంటే చాలా ఏమంటారు చెప్పు,
ఆనందంగా ఆరోగ్యంగా.
చింతకాయలు అనగానే మా వారు నోట్లో నీళ్ళు ఊరిపోయి నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి మా వారికి.
కానీ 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 తొందరగా వండేసి తొందరగా తినేద్దాం.
అదే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం చింతకాయలు వేసుకుని చేపల పులుసు చేసుకుందాము. అది ఎలా చేసుకోవాలో ఏంటో మీకైతే మాత్రం ఆ వీడియో అనేది చూపిస్తాను. అలాగే మన వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే మన వీడియో కంటిన్యూ చేసేద్దాం.
అండ్ ఫ్రెండ్స్, లేతగా నవనవలాడే చింతకాయలు. ఓకే
చింతకాయలు అయితే చక్కగా కడిగేసేసుకొని ఇలా వాటర్ వేసుకొని చక్కగా ఉడకపెట్టేసేసుకుంటున్నాను. అలాగే మనం మీ పెద్ద సైజు ఆనియన్ ఒకటి మిక్సీ పెట్టేసుకున్నాను, మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నాను. రెండు మీడియం సైజ్ టమాటాలు కూడా మెత్తగా ప్యూరీలా చేసేసుకున్నాను. మనకి సాంబార్ ఉల్లిపాయలు ఉంటాయి కదా, ఆ సాంబార్ ఉల్లిపాయల్ని చక్కగా పైన తొక్కు తీసేసుకొని ఇలా రెడీ చేసేసుకున్నాను అనమాట. ఇవి మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే నో ప్రాబ్లం. ఎందుకంటే చక్కగా మనకి చేపల పులుసులో ఆ ఈ ఉల్లిపాయలు చక్కగా ఉడికితే చాలా టేస్టీగా ఉంటాయి.
ఫ్రెండ్స్, చేపలు అయితే ముక్కలు కట్ చేసి చక్కగా నీట్గా కడిగేశారు.
ఇప్పుడైతే స్టవ్ వెలిగించేసుకుని ఒక బాండీ పెట్టేసుకున్నాను. బాండీ కూడా వేడెక్కిపోయింది. మనం చేపల పులుసుకి ఎప్పుడు వెడల్పాటి పాత్ర అనేది పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఒక సిక్స్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. మనకి చేపల పులుసు కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువే పట్టిద్ది. ఆయిల్ తక్కువైతే మాత్రం చేపల కూర నీసు వాసన వచ్చింది. ఇప్పుడైతే ఆయిల్ కొంచెం మనకి వేడెక్కాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, కొంచెం ఫ్రై అవ్వాలి. ఆవాలు మెంతులు చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఈ ఆనియన్స్ కూడా చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వరకు ఫ్రై చేసుకోవాలి.
కరివేపాకు.
సాంబార్ ఉల్లిపాయలు కూడా వేసేసుకోవాలి.
ఓయ్ భలే ఉన్నాయా, ఇవి ఎక్కడ పట్టుకొచ్చా?
సంతలో
ఓహో
మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే నో ప్రాబ్లం. ఇవేంటి అంటే మనకి చింతకాయ పులుసులో చక్కగా ఉడికితే చాలా టేస్టీగా ఉంటాయి చేపల కూరతో పాటు.
ఆనియన్ పేస్ట్ చక్కగా ఫ్రై అయిపోయింది. నేను వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుంటున్నాను. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే చక్కగా ఇప్పుడైతే చక్కగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా ఫ్రై అయిపోయింది. మనం ప్రిపేర్ చేసుకున్న టమాటా ప్యూరీ కూడా వేసేసుకుందాం.
ఒక్కొక్కటి వేస్తూ ఉంటే ఒక్కొక్క ఫ్లేవర్ వస్తూ ఉంది.
ఈ టమాటా ప్యూరీ కూడా పచ్చి వాసన పోయే వరకు మనం కాస్త ఫ్రై చేసుకోవాలి.
ఇది టేస్ట్ అండ్ గ్రేవీయా? ఓకే, నేను చక్కగా రెడీ చేసేసుకున్నావు ముందే, టకా టకా వేసేయచ్చని.
అవును, ఎందుకంటే మీరు దొరకరు కదా.
అవును,
లంచ్ టైంలోనే మా అయితే ఒక ఇరవై నిమిషాలు పావు గంట దొరుకుతారు.
Very good.
మహానుభావులు ఊరికే దొరకరు కదా. ఆ దొరికిన టైము చాలా పొదుపుగా వాడుకోవాలి.
అటైతే ఇప్పుడు
అందుకని చెప్పేసి బ్లాక్ చేస్తే మరి మా వారు వెళ్ళిపోతారు. అందుకని స్పీడ్ స్పీడ్గా చేసేస్తున్నాను అనమాట.
తెలుసుగా నా టైమింగ్స్, ఐదు నిమిషాలు ముందు వెళ్తా కానీ ఐదు నిమిషాలు వెనకెళ్ళను. ఏమ్మా, తిండికైనా దేనికైనా సరే.
అవును. ఇప్పుడైతే చక్కగా టమాటాలు కూడా మంచిగా, టమాటా ప్యూరీ కూడా మంచిగా ఫ్రై అయిపోయింది. రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. అలాగే పసుపు, అలాగే మీరు తినే స్పైస్ని బట్టి కారం అనేది వేసుకోవాలి. మేము తినే స్పైస్ని బట్టి మేము కారం అనేది వేసుకుంటున్నాము. చేపల కూరకి కొంచెం ఉప్పు కారాలు పులుపు ఎక్కువ ఉంటే మంచి టేస్టీగా ఉంటుంది. లేదు అనుకుంటే కనుక నీసు వాసన వచ్చే అవకాశం ఉండిద్ది కాబట్టి కొంచెం ఉప్పు కారం పులుపు ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. అప్పుడే మనకి చేపల కూర అనేది నీసు వాసన లేకుండా మంచి టేస్టీగా ఉండిద్ది. మనకైతే చింతకాయలు ఉడికిపోయినాయి.
బా భలే ఉడికింది కదా మెత్తగా.
చింతకాయలు అయితే మంచిగా ఉడికిపోయినాయి చూడండి, ఎంత మెత్తగా స్మూత్గా ఉడికిపోయినాయి. ఇప్పుడైతే మనం ఈ చింతకాయలని చక్కగా రసం తీసేసుకుందాం.
అంటే సేమ్ ఇక చింతపండు పిసికినట్టేనమ్మా.
అవును,
ఓహో, వెరీ గుడ్.
ఇవి చక్కగా చిన్న చేపల్లో ఇలాగ చింతకాయలు వేసి చక్కగా పులుసు పెట్టుకుంటే చాలా బాగుండిద్ది. మనమైతే విజయవాడలో లేం కదా, మనకి మంచిగా మనం ఏది చేప కావాలంటే ఆ చేప తెచ్చుకుని తినటానికి. హైదరాబాద్లో ఉన్నాం కాబట్టి దొరికిన చేపలే తెచ్చుకోవాలి.
కానీ మొత్తానికి ఓల్డ్ పాతకాలం వంటలన్నీ భలే వండి పెడుతున్నావు అమ్మా నాకు.
ఎస్, మా డాడీ ఉన్నారు, మళ్ళీనేమో మా మరిది గారు, మా తోడికోళ్ళు, మా ఆడపడుచు వీళ్ళందరూ వస్తున్నారు.
మరి మరి కన్నబాబు కన్నబాబు వాళ్ళకి మళ్ళీ చికెన్ ఐటమ్ ఉందా ఒకటి ఏదో ఒకటి?
స్పెషల్గా ఏమైనా చేయాలి కదా ఫ్రెండ్స్. మా అది లేకపోతే ఊరుకోరు పిల్లలు.
ఓ
కంపల్సరీగా మేమేం తెచ్చుకుని తిన్నా సరే పిల్లలకి కంపల్సరీగా చికెన్ తీసుకొచ్చి బిర్యానీ చేయాల్సిందే, లేదంటే ఇల్లు పీకి పందిరేస్తారు.
ఉమ్, ఓకే.
ఇప్పుడైతే చక్కగా మనం రసం తీసేసుకున్నాము. చూడండి, పిప్పి పిప్పి అయిపోయింది. చాలా మందికి తెలుసు, కాకపోతే బిగినర్స్ ఉంటారు కదా, కొత్తగా పెళ్ళైన వాళ్ళు బిగినర్స్ వాళ్ళు ఉంటారు కదా, బ్యాచులర్స్. వాళ్ళకి ఏంటంటే చింతకాయలు ఎలాగూ రసం తీసుకోవాలి, ఎలా గుజ్జు తీసుకొని యూస్ చేసుకోవాలనేది తెలియదు కాబట్టి వివరంగా చెప్తున్నాను అనమాట. ఈ రసం అనేది వేసేసుకోవాలి. ఈ పిప్ప అనేది పడుకోకుండా ఇలా స్ట్రైనర్తో వడగట్టేసేసుకుంటే మనకి చక్కగా తినేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉండిద్ది. లేదంటే కనుక చెయ్యి అడ్డు పెట్టినా కూడా ఎంతో కొంత పిప్ప అనేది వెళ్ళిపోయిద్ది. మనకేంటంటే తినేటప్పుడు కొంచెం ఇబ్బందిగా అనిపించిద్ది అనమాట. చూడండి, పులుపుకి ఎంతైతే వాటర్ పట్టిద్దో అంత వాటర్ సరిపడగా వేసేసుకున్నాను. ఇప్పుడు ఈ పులుసు మరిగితే మనం చేప ముక్కలు వేసేసుకుందాం. ఇప్పుడైతే చక్కగా పులుసు మరుగుతుంది. మనం శుభ్రంగా కడిగి పెట్టేసుకున్న ఈ చేప ముక్కలు కూడా వేసేసుకుందాం. ఈ చేప ముక్కలు కూడా వేసేసుకుందాం.
ప్రతి నెల ఏమేమి
ఇప్పుడైతే ఒకసారి కలిపేసుకుందాం. పచ్చి చేపలే కాబట్టి కలుపుకున్న నో ప్రాబ్లం.
ప్రతి నెల రూల్స్ అన్నీ మారిపోయాయి.
మనకు ఒక ఉడికి పట్టిన తర్వాత కలపాలంటే కొంచెం ఆలోచించాలి.
ఇల్లు కట్టాలి అని అంటే
ఇప్పుడైతే మూత పెట్టేసేసుకుని ఈ పులుసు దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకుందాం.
అనౌన్స్మెంట్ చేసి అన్నీ చేసి అన్న ఆ టయానికి ఇబ్బంది పడతారు.
ఇప్పుడైతే ఈ పులుసులోకి కొంచెం స్పెషల్ మసాలా ప్రిపేర్ చేసుకుందాం.
చూడండి, మీరు మీరు చూసుకో, మ్యాట్ చూసుకోండి, సోఫా చూసుకోండి, మొత్తం నచ్చితేనే అడ్వాన్స్ ఇవ్వండి.
టూ టేబుల్ స్పూను ధనియాలు వేసుకుంటున్నాను. నేనంటే ఈ స్పూన్తో వేసుకుంటున్నాను.
మీరు అడ్వాన్స్ ఇచ్చి వెళ్ళిపోయి మళ్ళీ ఎల్లుండి వచ్చి అన్న
అలాగే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర ఈ స్పూన్తో వేసుకుంటున్నాను.
మీకు మీ కలర్ఫుల్ ఏముంటాయి అవే ఉంటాయా?
వన్ టేబుల్ జీలకర్ర అంటే నేను వన్ టేబుల్ స్పూన్ అని చెప్తున్నాను కదా, అంటే స్పూన్స్ కొంచెం తేడా ఉంటుంది కాబట్టి స్పూన్తో సహా చూపిస్తున్నాను. ఒక ఆరేడు వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది కొంచెం మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఒకసారి మూత తీసి చూసుకుందాం. మనకి చేపల కూర అయితే మంచిగా ఉడుకుతుంది. మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా ముద్ద కూడా వేసేసుకుందాం. ఈ ధనియాలు మనం ఫ్రై చేసుకోలేదు, ఓన్లీ పచ్చి ధనియాలను పచ్చి జీలకర్ర వే పచ్చి జీలకర్ర వేసుకున్నాం కదా. అవి ఏంటంటే కొంచెం కాబట్టి మనకు మిక్సీలో నలగవు కాబట్టి కొంచెం వాటర్ వేసుకొని నేను పేస్ట్ లాగా చేసుకున్నాను. ఇప్పుడైతే ఒకసారి కలిపేసేసుకుందాం, ఎందుకంటే మనకి ఈ మసాలా మొత్తం చేపల కూరకి పట్టాలి కాబట్టి. ఒకసారి మనకి చేపల కూర అయితే మంచిగా ఉడుకుతుంది. మూత పెట్టేసుకొని పులుసు దగ్గరికి వరకు ఉడికించుకుందాం. ఇప్పుడైతే మనం మూత తీసుకుని చూసుకుందాం. మనకి చక్కగా పులుసు దగ్గరికి అయిపోయి కూర చక్కగా మంచిగా రెడీ అయిపోయింది. లాస్ట్ అండ్ ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ముక్క కూడా మంచిగా ఉడికిపోయింది. మరీ ఎక్కువ ఉడికినా కూడా మనకి ముక్క అనేది వేసేటప్పుడు ఇడిలిపోయిద్ది అనమాట. ఆల్రెడీ మనకి చల్లారే కొద్దికి పులుసు చిక్కుపడిపోయిద్ది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను నేను. ఇప్పుడున్న పులుసు కాసేపటికి ఉండదు, చల్లారే కొద్దికి మనకి చేపల కూర అనేది చిక్కగా అయిపోద్ది. ఆల్రెడీ పులుసు దగ్గరికి అయిపోయింది. చూడండి, మంచి కలర్ఫుల్గా చేపల కూర అనేది రెడీ అయిపోయింది.
అంటే లంచ్ బ్రేక్ ఫ్రెండ్స్, నేనైతే లంచ్కి వచ్చేసా. బా వావ్ ఫ్రెండ్స్,
మధ్యలో వెళ్ళిపోయారు మా వారు.
వేడి వేడి
వెళ్ళి వచ్చేసరికి చేపల పులుసు రెడీ అయిపోయింది.
ఫ్రెండ్స్ చింతకాయలతో చేపల పులుసు. ఎందుకంటే మనకి టైం తక్కువ ఉంది కాబట్టి కొంచెం ఎర్జీగా మళ్ళీ వెళ్ళిపోవాలి కాబట్టి మంచి పొట్ట మొక్క, ఇందులో వేసిన ఇంకోటి మెయిన్ రేంజ్ ఇంగ్రీడియంట్ ఆనియన్.
పొట్ట ముక్కలు వేస్తా.
అలాగే ఇక మధ్యలోంచి ఒక్కటి తీస్తా, ఒక్క ముక్క తిందాం, ఎందుకంటే మళ్ళీ ఇదేంటో కేకేస్తుంది.
తలకాయ
వావ్,
తలకాయ తింటే వచ్చా నీకు?
నేర్చుకున్నాగా. ఏమైంది తెలుసా ఏమైంది తెలుసా ఏంటి వీళ్ళు తలకాయలు తలకాయలని వీళ్ళు తినేస్తున్నారని నేను తలకాయ తినడం కూడా నేర్చేసుకున్నా.
ముక్కలు చిదిరిపోతాయి. అందుకే ఈ మధ్య నా తలకాయ కూడా తింటున్నావు.
అది ఫ్రెండ్స్, కడుపుతోనే మన వాసనతోనే కడుపు నిండిపోతుంది. అలా అని తినకుండా వ్యావ అని తేపను. ఇప్పుడు మొదలెడదాం. ఫస్ట్ నాకు ఇష్టమైన ఆనియన్. బా అయ్ కాలుతుందమ్మో, కాలుతుంది, వేడి వేడమ్మా. రావాలా రావాలా చింతకాయలతో చేపల పులుసు. బా ఫ్రెండ్స్, వేరే లెవెల్. ఇక మనం చింతపండు మానేయాలి, ఇక అంతా చింతకాయలతో పెట్టాలి. టేస్ట్ అసలు వండర్ఫుల్గా ఉంది. దానితోడు ఏంటంటే అమ్మా, ఈ ఆనియన్స్ టమాటా అన్నీ చక్కగా, ఇది మన దాన్ని ఏమంటారు, ముక్కలు కోసింది కాకుండా చక్కగా ఇది చేసేవు కదా గ్రేవీ లాగా, దాని టేస్ట్ చాలా బాగుంది. ఇప్పుడు చేప సూపర్. ఇది బొచ్చి చేప తెచ్చా,
హ్మ్. మనకు దొరికేయన్నీ అవే కదా!
కాకపోతే కిలోన్నర పైన ఉందని చెప్పి ఇదే తీసుకున్నా.
హ్మ్.
ఫ్రెండ్స్, చింతకాయలతో చేపల పులుసు ఎక్సలెంట్గా వచ్చింది. ఇక మరి don't waste time. మరి అలాగే మీరు ఇక మంచి ఇదే జోష్తో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching M J kitchen vlogs. నమస్కారం. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాం.